హాయ్ అండి, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు అయితే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉండే అట్లయితే చూపించబోతున్నాను అనమాట. అట్లయితే వింతేముందబ్బా అని అనుకుంటారా? అవునండి, అది వింతే. ఎందుకంటే వెన్న తీసిన మజ్జిగతో అయితే నేను ఈ విధంగా అయితే అట్లు రెడీ చేశాను అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఈ ప్రాసెస్ ఏంటి, మేకింగ్ ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, చాలా క్రంచీగా అయితే మనకి కనిపిస్తున్నాయి కదా. సో ఈ విధంగా పల్లీ చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటాయండి. నేనైతే కనుక వెన్న తీసిన మజ్జిగ పుల్లగా అయిపోతాయి కదా, అటు మనకి నెయ్యి వస్తుంది, ఇలాగే మనకైతే మంచిగా అట్లు కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. దాంట్లో అయితే కొంచెం బియ్యం తీసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఇలా మజ్జిగలో అయితే ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. అలా నానబెట్టిన తర్వాత అయితే కనుక దాన్ని అయితే కనుక మిక్సీ పడుతున్నాను అనమాట. సో ఈ విధంగా తీసుకున్న మజ్జిగలోంచి అయితే కనుక వాటర్ పోయే అవసరం లేదు, ఆ మజ్జిగ పోస్తే సరిపోతుందనమాట. సో దాన్ని అయితే కనుక కొంచెం బరకగా అయితే పట్టుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉన్నా అట్లయితే అంత టేస్ట్ అనిపించవన్నమాట. సో ఈ విధంగా అయితే మిక్సీ పట్టేశానండి. ఇదిగోండి చూడండి, పిండి అయితే ఈ విధంగా కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే కనుక దీనిలో వచ్చేసరికి నెక్స్ట్ వన్ కొంచెం జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కనుక నా దగ్గర ఇన్స్టెంట్గా ఇప్పుడైతే కనుక కొత్తిమీర పుదీనా లేదని చెప్పేసి ఇలా జీలకర్ర అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మిర్చి అయితే నేను ఎక్కువ యాడ్ చేయలేదండి, పిల్లలు మంటగా ఉందని తినరేమో అని చెప్పేసి నేనైతే తక్కువ యాడ్ చేశాను అనమాట. చాలా క్రంచీగా ఉంటాయండి, ఇలా మధ్య మధ్యలో ఉల్లిపాయ తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. సో ఈ విధంగా మీరైతే ఎప్పుడైనా రెడీ చేశారా? రెడీ చేస్తే డెఫినెట్లీ నాకైతే కామెంట్ చేయండి. చాలా టేస్టీగా అయితే వచ్చాయండి అట్లు. సో ఇదిగోండి చూడండి, ఈ విధంగా టర్న్ చేసుకుంటే కూడా చాలా టేస్టీగా అయితే మంచి మంచిగా కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి కదా. సో చూడండి, టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా అట్లయితే రెడీ అయిపోయినాయి. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you.